గుడ్ మార్నింగ్ అందరికి. ఈ రోజు వరల్డ్ టీబీ డే సందర్భంగా మధు హాస్పిటల్ అండ్ ఏరియా హాస్పిటల్ వాళ్ళు కలిసి వరల్డ్ టీబీ డే సందర్భంగా టీబీ ప్రివెన్షన్ కోసం and as well as treatment కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ప్రివెంటివ్ మెజర్స్ పాటించాలి అనే దాని గురించి చెప్పడం జరిగింది. ఒక స్కిట్ కూడా ప్లే చేయడం జరిగింది. మనం ఎంత ట్రీట్మెంట్ చేసినా, గవర్నమెంట్ ఎన్ని ప్రోగ్రామ్స్ పెట్టినా, ట్రీట్మెంట్ ప్రాపర్ గా 6 టు 9 మంత్స్ పాటించడం అనేది very important, as well as proper nutrition is very important. So treatment and prevention, as well as prevention, not only just in taking proper nutrition but proper mask ధరించడము, hand wash చేసుకోవడము, టీబీ పేషెంట్స్ ని ప్రాపర్ కేర్ చూసుకోవడము, వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, టీబీ అని ఉంది అని వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళు ప్రాపర్ మాస్క్ ధరించడం కానీ, కాంటాక్ట్ ప్రివెన్షన్ చాలా ఇంపార్టెంట్. సో దీని గురించి awareness for ASHA workers and nursing students కి ఈ రోజు ఇవ్వడం జరిగింది. సో వరల్డ్ టీబీ డే సందర్భంగా hope everyone realizes these preventive measures and take care.
Madam, చిన్న మెసేజ్ మేడం. అంటే ఫుడ్, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలని చెప్పేసి.
సో ఫుడ్ పరంగా వస్తే మనకి టీబీలో మనం చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాము, పేషెంట్స్ చాలా సన్నగా అయిపోతా ఉంటారు day to day for over 6 to 9 months పాటు. టీబీ వచ్చింది అని మనం గ్రహించే టెస్టులు చేయించుకునే కంటే కూడా సన్నగా అయిపోతున్నారు ఏంటి, చొక్కాలు వదులైపోతున్నాయి, బ్లౌజులు వదులైపోతున్నాయి అనేది ఫస్ట్ మనం గమనించేది, దగ్గు ఇవన్నీ ఉండటంతో పాటు. సో ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకుంటే ఇవన్నీ ఉండకుండా ఉంటాయి. మనం బలహీనం అయ్యే కొద్దీ మనకి డిసీజ్ సివియరిటీ ఇంక్రీజ్ అవుతూ ఉంటది. ఎటువంటి ఫుడ్ అంటే ప్రోటీన్ ఇంటేక్, కార్బోహైడ్రేట్ ఇంటేక్ ఎక్కువగా ఉండాలి. Protein intake as well as vitamins and mineral supplementation మనం తీసుకుంటే ఆ మందులకి కానీ, యాజ్ మైకోబాక్టీరియం ట్యూబర్క్లోసిస్ అనే బ్యాక్టీరియా ద్వారా మనకి టీబీ వస్తుంది. సో అది మన బాడీకి కాజ్ చేసే ఇమ్యూనిటీ, ఇమ్యూనో కాంప్రమైజ్డ్ స్టేట్ నుంచి మనం కొంతవరకు we can fight with the bacteria.
TB అనేది ఎలా వస్తుంది?
సో ఏరోసాల్ స్ప్రెడ్ అండి. టీబీ ఎలా వస్తుంది అంటే మైకోబాక్టీరియం ట్యూబర్క్లోసిస్ అనేది ఎయిర్ లో ఉంటుంది, ఏరోసాల్. అది మనం దగ్గిన, తుమ్మిన, లైక్ టీబీ పేషెంట్స్ ఎవరైనా మన చుట్టుపక్కల ఉన్నప్పుడు వాళ్ళు దగ్గినప్పుడు అలాగా స్ప్రెడ్ అవ్వచ్చు. బట్ మన ఇండియాలో టీబీ అనేది ఆల్మోస్ట్ ఎవ్రీ పర్సన్ కి పాసివ్ స్టేట్ లో ఉంటదండి. లైక్ their lungs లో పాసివ్ గా ఉంటది. బట్ ఎప్పుడైతే మనం ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకోకుండా ఇమ్యూనో కాంప్రమైజ్డ్ స్టేట్ కి వెళ్తామో అప్పుడు అది యాక్టివ్ అవుతది. అప్పుడు it will affect us. అర్థమవుతుందా? ఇది పడుకొని ఉంటది అనమాట. ఎప్పుడైతే మనము బలహీనంగా ఉంటామో అప్పుడు it will attack us. ఇది కాకుండా ఎక్కువ వైరల్, ఎక్కువ బ్యాక్టీరియల్ లోడ్ ఉన్నప్పుడు కూడా ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫైటింగ్ కెపాసిటీ మనకి ఎంత ఎక్కువ ఉంటే మనం అంత బెటర్ గా బ్యాక్టీరియాతో ఫైట్ చేయగలుగుతామండి. మోస్ట్లీ ఏరోసాల్ స్ప్రెడ్ ఉంటుంది as well as contact spread.
ఎన్ని రోజులు వాడాలి?
అది లంగ్ టీబీ అయితే 6 మంత్స్ వాడాల్సి ఉంటుందండి. స్పైన్ టీబీ కానీ, బవెల్ టీబీ కానీ, అలాగే టీబీ మెనింజైటిస్ అని వస్తుంది. ఇలాంటివి అయితే 9 మంత్స్ వాడాల్సి ఉంటుంది. 9 months to 12 months వాడాల్సి ఉంటుంది. మధ్యలో కొంతమంది బ్రేక్ చేస్తూ ఉంటారు, మందులు తీసుకోలేక కానీ, వెళ్ళలేక కానీ, ఫాలో అప్ వెళ్ళలేక కానీ, ఒక 2 మంత్స్ వాడి ఆపేయడం, ఇలాంటి వాళ్ళు కూడా as per protocol 9 to 12 months వాడాల్సి ఉంటుంది.
9 మంత్స్ కోర్స్ ఉంటుంది కదా మేడం, 5 మంత్స్ వాడిన తర్వాత మళ్ళీ మధ్యలో వదిలేసినామంటే మళ్ళీ కంటిన్యూ వాడాలి.
మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఎండిఆర్ రెసిస్టెన్స్ వస్తుంది. రెసిస్టెన్స్ వచ్చిందంటే డ్రగ్స్ అడిషనల్ గా యూజ్ చేయాల్సి వస్తుంది. ఒక 6 మెడికేషన్స్ ఉంటాయి, అవి కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా వాడాల్సి ఉంటుంది. ఎప్పుడైనా బ్యాక్టీరియాకి మధ్యలో మనం యాంటీబయాటిక్స్ కోర్స్ స్టాప్ చేసామంటే బ్యాక్టీరియా రెసిస్టెన్స్ డెవలప్ చేస్తుంది అనమాట. రెసిస్టెన్స్ అంటే మనం ఎంత యాంటీబయాటిక్స్ ఇచ్చినా బ్యాక్టీరియాకి దానికి అలవాటు పడిపోతుంది. సో హయ్యర్ డోసెస్ రిక్వైర్మెంట్ ఉంటుంది. హయ్యర్ డోసెస్ ఇంకా వేరే డ్రగ్స్ కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
టాబ్లెట్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి కదా, దాంట్లో కూడా భయపడుతున్నారు పేషెంట్. దీని గురించి ఏమన్నా?
సో టాబ్లెట్స్ గురించి భయపడాల్సిన అవసరం లేదండి. టీబీ గురించి, టీబీ యాక్చువల్ కి మనకి క్యూర్ ఉంది. సో క్యూర్ అవుతున్నందుకు మనం సంతోషపడాలి తప్ప, టీబీ వల్ల మనకి ఏంటంటే రెడ్ కలర్ యూరిన్ వస్తుంది. అందులో ఉండే రిఫాంపిసిన్ అనే యాంటీబయాటిక్ వల్ల రెడ్ కలర్ యూరిన్ రావడము, ఇతరత్ర కొంతమందికి అలర్జిక్ రియాక్షన్స్ రావడము, ఇవి ఉంటాయి. సో మన ఆర్ఎన్టీసీపీ గవర్నమెంట్ లో ఫ్రీగా జరుగుతుంది, టెస్టులు ఫ్రీగా జరుగుతున్నాయి కాబట్టి వచ్చి టెస్ట్ చేయించుకొని, ఒకవేళ అలాంటి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వచ్చి క్లారిఫై చేసుకొని ప్రాపర్ గా యూజ్ చేయడమే తప్ప దీనికి వేరే సొల్యూషన్ లేదు.
టాబ్లెట్ వాడలేకుండా పేషెంట్ ఏం జరుగుతుంది?
ఇంకా సన్నగా అయిపోతారు, అదర్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో that TB dominates, ఇంకా బాగా సన్నగా అయిపోయి దగ్గుతో ఈవెన్ డెత్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
Good name madam?
Doctor Manisha అండి, మధు హాస్పిటల్.